Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంక ఇక్కడైతే దీపు చాలా లేట్గా లేచాడు. ఇక్కడ చూడండి, లేచి అయితే ఆడుకుంటున్నాడు. ఇక నాకు పూజకైతే లేట్ అయిపోతుందని వాడి బ్రష్ చేపించి ముందు టిఫిన్ పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ తుల అలాగే ఇక్కడ దేవుడి దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వాడు బ్రష్ చేసి ట్యాబ్లెట్ వేసేసుకొని టిఫిన్ కూడా చేస్తాడండి, ఇడ్లీ. అయినా సరే వాడి ప్రాణం ఊరుకోదు కదా, చాయ్ చాయ్ అంటున్నాడు. ఇంక ఇక్కడైతే ప్రసాదం ఇచ్చేసి, ప్రసాదం కంపల్సరీ పెట్టాలి పూజ చేసామంటే. దీపు ఇగో ప్రసాదం, ప్రసాదం తీసుకో, చేయి పెట్టు, తినేసి. చాయ్ కావాలి నీకు? లేదు. ఏం చేసినా సరే మా దీపుకైతే చాయ్ అయితే కావాలి. దీపు హాయ్ చెప్పు. Deepu hi, good morning. Good morning చెప్పు. గుడ్ మార్నింగ్ అయిపోయిందా ప్రసాదం?
కావాలి
గుడ్ మార్నింగ్ చెప్పు గట్టిగా.
కావాలి కావాలి.
మీరందరూ ఏం టిఫిన్లు టీలు తాగారా లేదా? మీ టిఫిన్ ఏంటి? అలాగే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నా మా దీపు వీడియోస్ని నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
చాయ్ తాగుతున్నావా? తాగే. ఓకే అండి, మీ వర్క్స్ అన్నీ అయ్యా లేదా కామెంట్ చేయండి. అలాగే మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Please support my channel.